యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొకసారి ఈ రీతి కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క సమయంలో స్థెపను యొక్క ప్రసంగాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. స్థెపను ఎందుకు చంపారు వీళ్ళు అనేది విషయం విషయాన్ని చూస్తే అపోస్తుల కార్యం ఆరో అధ్యాయము ఆరో అధ్యాయంలో ఎక్కడి నుంచి అంటే వీళ్ళు లిబిర్తా నుంచి, కురోనీల నుంచి, అలెగ్జాండర్ నుంచి, సమాజంలో కిలికియా నుండి, ఆసియా నుండి వచ్చిన వారు కొందరు స్తెఫనుతో తర్కించడము స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తర్కించేటప్పుడు స్థెపను ఏమన్నాడంటే, అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అతన్ని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకుని పోయి అబద్ధపు సాక్షులను నిలబెట్టిరి. వారు ఈ మనుషుడు ఎప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకు మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుచున్నాడు. స్థెపను యొక్క ప్రసంగము క్రీస్తుని గురించి వారితో మాట్లాడేటప్పుడు ఇతను ధర్మశాస్త్రానికి మళ్ళీ వ్యతిరేకముగా మాట్లాడుతున్నారని చెప్పి స్థెపను మీద నేరాలు మోపటం మనం చూస్తున్నాము. తర్వాత పద్నాలుగో వచనంలో, ఈ నజరేయుడైన యేసు ఈ చోటను పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటిమనేది. చూడండి, వీళ్ళు ఎవరంటే ధర్మశాస్త్రాన్ని, పాత నిబంధన గ్రంథాన్ని వెంబడించేటువంటి ఈ శాస్త్రులు పరిచయులు పౌలు స్థెపను యొక్క ప్రసంగాన్ని ఏమంటున్నారంటే, మోషే మనకిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, ఆచారాలను పాడు చేస్తున్నాడు. అంటే వాళ్ళంతా ఆచారాల ప్రకారం జీవించేటువంటి వారిని స్థెపను యొక్క ప్రసంగము వారికి అభ్యంతరము కలుగచేసింది. అయితే స్థెపను యొక్క ప్రసంగము కొద్ది నిమిషాలు, అనగా బహుశా ఒక ప్రసంగము ద్వారానే Bible గ్రంథంలో హత్య చేయబడినటువంటి వ్యక్తి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఎవరంటే అతను స్థెపను అని మనం చూస్తున్నాము. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయంలో అందుకు స్థెపను చెప్పినది ఏమనగా, సహోదరులారా, తండ్రులారా వినండి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, అబ్రహాము గురించి చెబుతున్నాడు. అబ్రహాముకు దేవుడు ఎలా ప్రత్యక్షమై ఆ యొక్క మళ్ళీ హారానులో కాపురం ఉన్నప్పుడు ఆ యొక్క ఎలా మాట్లాడాడో, తర్వాత అబ్రహామును ఆ యొక్క పట్టణమును ఆయన యొక్క దేశమును ఎలా వదిలి వెళ్ళిపోమన్నాడో, ఈ యొక్క అబ్రహాము గురించి ప్రసంగం చేస్తూ చేస్తూ వచ్చాడు. వచ్చి ఆ తర్వాత ఏమంటున్నాడంటే, ఎవరి గురించి బోధిస్తున్నా అంటే పదిహేడవ వచనంలో, అయితే అబ్రహాముకు అతడు అబ్రహాముకు అనుగ్రహించిన వాగ్దాన కాలములో సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. తుదకు యోసేపు ఎరుగని ఒక రాజు ఐగుప్తును ఏలుట ఆరంభించెను. ఇతడు మన వంశస్థుల ఎడల కపటముగా ప్రవర్తించినాడని ఎవరి గురించి చెబుతున్నాడంటే యోసేపు గురించి చెబుతున్నాడు. అబ్రహాము వంశావళి మొత్తము చెబుతూ చివరికి యోసేపు గురించి కూడా చెప్పడం మనం చూస్తున్నాము.
ఆ తర్వాత ఇరవై వచ్చిన అపోస్తుల కార్యము ఏడో అధ్యాయం ఇరవై వచనంలో ఆ తర్వాత మోషే పుట్టడం గురించి కూడా వాళ్ళకు తెలియజేస్తున్నాడు. ఆ కాలమందు మోషే పుట్టిన అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. తర్వాత అతడు బయట పారవేయబడెను. ఫరో కుమార్తె అతను తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. చూశారండి, ఇప్పుడు మోషే గురించి ఒక ప్రసంగం చేశాడు. అతను ఎన్ని ప్రసంగాలు చేశాడంటే స్థెపను అబ్రహామును గురించినటువంటి ప్రసంగము, యోసేపును గురించినటువంటి ప్రసంగము, మోషే గురించి, మోషే ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఆ తర్వాత మోషేను మళ్ళీ ఫరో కుమారుడిగా ఎలా పెరిగాడు, నలభై సంవత్సరాల తర్వాత ఏం చేశాడు, నలభై సంవత్సరముల తర్వాత మళ్ళీ ఇరవై ఆరో వచనంలో అంటున్నాడు చూడండి, మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూసి, అయ్యలారా, మీరు సహోదరులారా, మీరు ఎందుకు ఒకరికొకడు అన్యాయం చేసుకుంటున్నారని చెప్పి వారిని సమాధానపరుచుకునేను. మోషేలు ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరిదే. ఎప్పుడైతే ఈ విషయాలు చెప్పాడో ఆ మనుషులు ఏమన్నారంటే, మీరు మాకు న్యాయము తీర్చడానికి వచ్చావా, మునుపు ఒక ఐగుప్తు వాడిని చంపింది మాకు తెలిసినప్పుడు ఆ మోషే అక్కడి నుంచి పారిపోయి మిద్యానుకు వచ్చేటువంటి విషయాన్ని కూడా ఈ శాస్త్రులు పరిశీలకు చెప్పడం జరిగింది. ఈ యొక్క స్థెపను ప్రసంగంలో అబ్రహాము గురించి, అబ్రహాము చరిత్ర గురించి, యోసేపు గురించి, మోషే గురించి మొత్తం చెప్పి నలభై ఐదో వచనం లేక చూస్తే, మన పితరులు తమ పెద్దల చేత దాన్ని తీసుకునే వారే దేవుడు తమ ఎదుట నుండి వెళ్ళగొట్టిన జనములను వారు స్వాధీనం చేసుకున్నప్పుడు యెహోషువతో కూడా ఈ దేశంలో దాన్ని తీసుకొని వచ్చిరి. అది దావీదు దినముల వరకు ఉండెను. ఇప్పుడు యెహోషువ వరకు వచ్చేసిండు. ఆ తర్వాత ఏమంటున్నాడంటే సొలొమోను కాలంలోకి కూడా వచ్చేసి దేవుడు ప్రవక్త ద్వారా ప్రవక్తల ద్వారా పలికి దావీదు ద్వారా చెప్పి నీ కుమారుని చేత మందిరము కట్టించుకునే విషయాన్ని కూడా చెప్పాడండి. ఒకే ప్రసంగము, ఒకే ప్రసంగములో ఆ మళ్ళీ ఆ అబ్రహాము కానించి జరిగిన విషయాలు మొత్తము వారికి స్పష్టంగా బోధించాడు. కానీ వారు వింటూ ఉన్నారు, ఏమీ అనలేదు. స్తెఫను అప్పటి వరకు వాళ్ళు ఏమనలేదు. ఎప్పుడు స్తెఫను మీద వాళ్ళు చంపటానికి వ్యతిరేకించారు అనేది మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. యాభై ఒకటో వచనంలో స్తెఫను వారిని తిట్టడం కూడా స్టార్ట్ చేశాడు. తిట్టడం అంటే ఏమన్నాడో చూడండి, మోస్కర్లారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచని వారలారా, మీ పితరుల వల్లే మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మౌనంగానే ఉన్నారు వారు, ఏమనలేదు, వెంటనే ఉన్నారు, ఎదురు తిరగలేదు. పట్టుకొని వచ్చారు. మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని స్తెఫను అన్నారు. కానీ స్తెఫను ప్రసంగం మాత్రం ఆపలేదు, చేస్తూ ఉన్నాడు. స్తెఫను మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి యాభై మూడో వచనంలో అంటాడు, దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రం మీరు పొందితిరి కానీ దానిని గైకొనలేదని కూడా చెప్పాడు. అయినా కూడా వాళ్ళు మౌనంగానే ఉన్నారు. అప్పటి వరకు స్తెఫను ఏమనలేదు. ఎప్పుడు స్తెఫను కొట్టడం స్టార్ట్ చేశారంటే చూడండి, యాభై ఐదో వచనంలో స్టార్ట్ చేశాడు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఆకాశం వైపు తేరి చూసి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటను చూసి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటున్నానని నిలిచి ఉండుట చూచుచున్నానని చెప్పెను. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది వాళ్ళకు కోపము. ఎక్కడి నుంచి వచ్చిందో ఆ కోపము? అబ్రహాము గురించి, యో యోసేపు గురించి, యాకోబుల గురించి, మోషే గురించి, మోషే చరిత్ర మొత్తం చెప్పాడు. తర్వాత సొలొమోను గురించి, పరిశుద్ధాత్ముడు మీరు ధిక్కరించినారని అన్ని విషయాలు చెప్పారు స్తెఫను. కానీ వారు ఏమనలేదు. యేసు ప్రభు వారిని నేను చూశాను, పరలోకంలో మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వన ఉన్నాడని ఎప్పుడైతే అన్నాడో వారు కడుపులో నుంచి ఉగ్రత పుట్టిందండి. వెంటనే స్తెఫను చంపటానికి ట్రై చేశారు. ఏమన్నారో చూడండి యాభై ఏడో వచనంలో, అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి, ఈ ప్రసంగం చేసేంతవరకు మెదలకుండా ఉన్నారు. యేసు ప్రభు వారు దేవుని కుడిపార్శ్వమున ఉండుట నేను చూశానన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే పెద్దగా కేకలు వేసి అతని మీద పడిపోయినారు. స్తెఫను మీద పడి, ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతను వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. చూశారండి, ఒకళ్ళు కాదు, గుంపు గుంపు. ఈ రాళ్లతో కొట్టడం అనేది ఒక ఆచారం, ధర్మశాస్త్ర గ్రంథంలో ఉంది ఆచారం అండి. అందుకే వాళ్ళు రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు కాపలా పెట్టిరి. ఎందుకు స్తెఫను కొట్టారు? స్తెఫను ఎందుకు కొట్టారంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడని చెప్పటము వలన హతసాక్షిగా మారిపోయిన వ్యక్తి స్తెఫను. చూడండి, స్తెఫను అంటున్నాడు యాభై తొమ్మిది, ప్రభువుని గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. చెబుతున్నాడు అతను స్తెఫను దొంగ కాదు, హంతకుడు కాదు, అబద్ధాలు ఆడలేదు, మోసాలు చేయలేదు, వాళ్ళను డబ్బులు అడగలేదు. అతను చెప్పేది ఏంటంటే యేసు ప్రభువారు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడని చెప్పాడు. అతడు మోకాలుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుము గొప్ప శబ్దంతో పలికిన ఈ మాట పలికి నిద్రించిన సౌలను సౌలు అతని చావునకు సమ్మతించెను. చూడండి ఎంత ప్రేమ గల్లోడండి. ఎవడైనా కొడుతుంటే బూతులు తిట్టడము, ప్రభువా వీరిని శిక్షించుము, అదే స్థానంలో నువ్వు ఉంటే ఏమంటావు?
నిన్ను ఒరే అని పిలిస్తేనే నువ్వు కట్టె తీసుకొని కొడతావు, చావబాస్తావు. చిన్న మాట అంటే చాలు పెద్ద కట్టెలతోటి కొడతావు, లేకుంటే చంపనే చంపుతావు. రాళ్లతో కొడుతుంటే స్థెపను ఈ నేరము వాళ్ళ మీద మోపకుము అని చచ్చిపోయేటప్పుడు కూడా తన ప్రేమను చూపించాడు, క్రీస్తు ప్రేమను. మరణించేటప్పుడు, మరణము తన దేహములో నుంచి ప్రాణము పోయేటప్పుడు, ఆ రాళ్లతో కొట్టేటప్పుడు, ఆ బ్లడ్ కూడా కారేటప్పుడు కూడా ఆ పెయిన్లో, ఆ బాధలో క్రీస్తు ప్రభువారు శిలువలో ఏ ప్రేమనైతే చూపించాడో, తండ్రి వీరేమి చేయుచున్నాడో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ఎలా అన్నాడో, స్థెపను కూడా అలాగే ఈ నేరము వారి మీద మోపకుము, వారిని క్షమించుము, నన్ను రాళ్లతో కొట్టినా పర్వాలేదు కానీ వారిని శిక్ష విధించకుము అని స్థెపను ప్రసంగం చేశాడండి. సహోదరుడా, నీలో క్రీస్తు ప్రేమ ఉంటే ఎదుటి వ్యక్తికి నీవు హాని చేయవు. నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు, ఎదుటి వ్యక్తికి నీవు హాని చేయకూడదు. సాధ్యమైతే కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే మేలు చేసి శ్రమ అనుభవించుట మేలని Bible గ్రంథం చెబుతుంది. నన్ను చాలామంది బాధ పెట్టారు, నేను తట్టుకోలేనంతగా బాధ పెట్టారు. నన్ను ఎంత బాధ పెట్టారంటే నేను చెప్పుకోలేనంత బాధ పెట్టారు. కానీ నేను వారిని నిజంగా క్షమించాను. ప్రభువా, వారి మీద కనికరపడండి, వారిని నిజంగా మార్చండి, వారికి మారు మనసు వచ్చేలా చేయండి. నేను గొప్ప వ్యక్తిని చెప్పట్లేదు. నన్ను పెట్టిన బాధ, హింస బహుశా ఏ మనిషి తట్టుకోలేనంతగా హింస పెట్టారు. కానీ నేను ప్రభుని నేను నేను దేవుని ప్రార్థన చేసింది ఏంటంటే, వారిపైన కనికరపడండి, వారిని క్షమించండి, వారిని ప్రేమించండి, వారి యొక్క మరో మనోనేత్రములు తెరవండి అని నేను వారి కోసం ప్రార్థన చేశాను. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోమని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ఆమేన్.